హలో అండి, welcome to government jobs portal. So చూసుకోండి, మనకి railway group D, RRB group D total vacancies మనకి ఎన్ని ఉన్నాయండి? 32,438 వేకెన్సీస్ ఉన్నాయి. అయితే రైల్వేస్లో సపరేట్ సపరేట్ రైల్వేస్లోని ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయో మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. సో చూసుకోండి, ఒక మెయిన్ థింగ్ ఏంటి అంటే ఇక్కడ ఎక్స్ సర్వీస్ మెన్, అలాగే CCAA trained in railway establishments, అలాగే PWBD వీళ్ళందరూ వేకెన్సీ టేబుల్లో ఉన్నారు కదా, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మనకి, చూపిస్తాను ఇప్పుడు టేబుల్లోని. వాళ్ళు they are included in the total number of vacancies అని క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఇక్కడ ఇచ్చిన ఈ వేకెన్సీస్ అన్నీ కూడా ఇంక్లూడ్ అయి ఉంటాయి టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్లో అని చాలా క్లియర్గా ఇక్కడ మనకి మెన్షన్ చేయడం జరిగింది. అంటే ఏంటో ఒక ఎగ్జాంపుల్తో చూద్దాం. ఇక్కడ చూడండి, వెస్ట్రన్ రైల్వే ముంబైలో ఉంది. ఇప్పుడు టోటల్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి ఇక్కడ? 4672 ఉన్నాయి. ఓకేనా, టోటల్ వేకెన్సీస్ 4672. కానీ ఒకవేళ మీరు ఎక్స్ సర్వీస్ మెన్ కాదనుకోండి, CCAA మీరు చేయలేదనుకోండి, లేదా PWDకి రిలేట్ అవ్వలేదనుకోండి, అప్పుడు వీటన్నిటినీ కూడా మీరు మైనస్ చేసుకోవాలన్నమాట. వీటన్నిటినీ యాడ్ చేసుకొని టోటల్ తర్వాత ఉన్నవన్నీ కూడా యాడ్ చేసి ఇందులోంచి మైనస్ తీసుకుని మైనస్ చేస్తే అప్పుడు వచ్చే టోటల్ అది రెగ్యులర్ వేకెన్సీస్ అని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. ఓకేనా, అవి రెగ్యులర్ వేకెన్సీస్ అని చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ స్పెసిఫిక్గా అన్రిజర్వ్డ్ కని, ఎస్సీ కని, ఎస్టీ కని, ఓబీసీ కని, ఈడబ్ల్యూఎస్ కని అనేది స్పెసిఫిక్గా క్లియర్గా ఇచ్చారు. బట్ ఇక్కడ చూసుకోండి, ఇవన్నిటినీ టోటల్ చేస్తే మనకి 4672 వస్తుంది. కానీ 4672లోనే ఎక్స్ సర్వీస్ మెన్ ఉంటారు, CCA ఉంటారు, అలాగే ఇక్కడ PWBD ఈ వేకెన్సీస్ కూడా ఉంటాయి ఈ టోటల్లోనే అని క్లియర్గా మనకి మెన్షన్ చేశారు. ఓకేనండి. సో నెక్స్ట్ చూద్దాం, నార్త్ వెస్ట్రన్ రైల్వే జైపూర్లో చూసుకుంటే టోటల్ మనకి 1433 వేకెన్సీస్ ఉన్నాయి. సో నెక్స్ట్ చూసుకుంటే హుబ్లీలోనే RWF Bengaluru కూడా మనకి వేకెన్సీస్ ఇంక్లూడ్ అయ్యి ఉన్నాయని క్లియర్గా మెన్షన్ చేశారు. టోటల్ 503 మాత్రమే ఉన్నాయి. ఒక మెయిన్ విషయం ఏంటి, మనం ఏదో ఒక రైల్వేకే అప్లై చేయాలి, ఏదో ఒక ఆర్ఆర్బీకి మాత్రమే అప్లై చేయగలం మనం. ఓకేనా, ఎక్కువ ఒకటి కంటే ఎక్కువ అప్లికేషన్స్ కనుక మీరు పెడితే మొత్తం టోటల్ అన్నీ కూడా డిస్క్వాలిఫై అవుతాయని క్లియర్గా మెన్షన్ చేశారు. కేవలం ఒక ఆర్ఆర్బీకి మాత్రమే మీరు అప్లై చేయవలసి ఉంటుంది, ఆర్ఆర్బి లేదా ఆర్ఆర్సి. ఓకేనా. సో నెక్స్ట్ వెస్ట్రన్ రైల్వే జబల్పూర్ చూసుకుంటే టోటల్ 1614 వేకెన్సీస్ ఉన్నాయి. భువనేశ్వర్ చూసుకుంటే మనకి టోటల్ 964 వేకెన్సీస్ ఉన్నాయి. Bilaspur south east central railway Bilaspur చూసుకుంటే 1337 vacancies. Northern railway New Delhi చూస్తే 4785 వేకెన్సీస్. టోటల్ ఎన్ని ఉన్నాయండి? 4785 ఉన్నాయి. ఓకేనా. సో నెక్స్ట్ చూసుకుంటే మనకి చెన్నై సదరన్ రైల్వే చెన్నై చూసుకుంటే 2694 ఉన్నాయండి, 2694. అలాగే గోరఖ్పూర్ నార్త్ ఈస్టర్న్ రైల్వే గోరఖ్పూర్ చూస్తే 1370 ఉన్నాయి. అలాగే north east frontier railway Guwahati చూస్తే 2048 ఉన్నాయి. అండ్ ఈస్టర్న్ రైల్వే కోల్కతా చూస్తే 1817. అలాగే సెంట్రల్ రైల్వే ముంబై చూస్తే 3244. అలాగే east central railway Hajipur చూస్తే 1251. అలాగే నార్త్ సెంట్రల్ రైల్వే ప్రయాగ్రాజ్ చూస్తే 2020. అలాగే మనకి సౌత్ ఈస్టర్న్ రైల్వే కోల్కతా చూస్తే 1044. అలాగే సౌత్ సెంట్రల్ రైల్వే సికింద్రాబాద్ చాలామంది అప్లై చేస్తారు కదా, ఇప్పుడు తెలుగు పీపుల్ ఎక్కువ అప్లై చేసేది దీనికే కదా, 1642 మాత్రమే టోటల్ వేకెన్సీస్ ఉన్నాయి. సో ఇక్కడ క్లియర్గా చూసుకోండి, మీరు ఒకవేళ ఎక్స్ సర్వీస్ మెన్ కాదనుకోండి, CCAA లేదనుకోండి, ఇవి PWBD కూడా కాదనుకోండి, వీటన్నిటిని మైనస్ చేస్తే ఉన్న వేకెన్సీస్ అన్నీ మాత్రమే ఉన్నాయన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ఏంటి ఈ వీటన్నిటికీ కలిపి అంతే ఉన్నాయి, అందులోని కూడా మనకి మళ్ళీ డివైడ్ అవుతాయి. ఓకేనా, కేటగిరీ వైజ్ మళ్ళీ ఇక్కడ డివిజన్ ఉంటుందన్నమాట అందులో కూడా. సో మెయిన్గా చెప్పాలంటే సికింద్రాబాద్ అందరికీ కావాలి, ఇంపార్టెంట్ కాబట్టి 1642 వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే అన్నిటికంటే ఎక్కువ మనం చూసుకుంటే ఎక్కడున్నాయి, స్టార్టింగ్ మనం చెప్పుకున్నాం న్యూఢిల్లీలో 4785, 4785 అది కూడా గుడ్ నెంబర్. అలాగే చూసుకోండి ముంబైలో చూసుకుంటే 4672, యా 4672 ముంబైలో, ఇది గుడ్ నెంబర్. అలాగే ఢిల్లీలోని అన్నిటికంటే ఎక్కువ వేకెన్సీస్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి 4785. ఓకేనా. సో ఏ ఆర్ఆర్బీకైనా అప్లై చేయొచ్చు. సో చూసుకొని ఏది బెస్ట్ మీకు అనిపిస్తే దానికి మీరు అప్లై చేయండి. ఓకేనా. సో ఓకే then, మీకేమైనా ఇంకా డౌట్స్ ఉంటే తప్పకుండా కింద కామెంట్ చేయండి. So okay then, thanks for watching and have a nice day. Bye.